కొన్నిసార్లు అంతే, అందుబాటులో ఉన్నా సరే సరిగ్గా వినియోగించుకోవడం తెలియాలి. ఎవరో వచ్చి తాము చేయలేనిది చేస్తే అప్పుడు అర్థమవుతుంది. హిందీ దర్శక నిర్మాతల పరిస్థితి ఇప్పుడు అలాగే ఉందేమో. ఎందుకంటే బాలీవుడ్ చేయలేని ఒక పని ఇప్పుడు devara చేసి చూపించాడు. ఇప్పటి వరకు ఎవరి గురించి చెప్పామో ఈ పాటికే మీకు అర్థమై ఉంటుందనుకుంటా. హీరోయిన్ janhvi kapoor గురించే ఇదంతా. అతిలోక సుందరి శ్రీదేవి కూతురిగా janhvi kapoor అందరికీ తెలుసు. హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చి దాదాపు 6 ఏళ్లయిపోయింది. కానీ ఇప్పటి వరకు ఒక్క సరైన హిట్ కూడా లేదు. పోనీ గ్లామర్ పరంగా అయినా బాలీవుడ్ ఉపయోగించుకుందా అంటే అది లేదు. జాన్వీ ఇప్పటి వరకు చేసిన సినిమాల్లో పెద్దగా గ్లామర్ చూపించే ఛాన్స్ రాలేదు. ఇప్పుడు అదే devara చేసి చూపించాడు. janhvi kapoor అందాలకు సోషల్ మీడియాలో విపరీతమైన ఫాలోయింగ్ ఉంది. కానీ ఇప్పటి వరకు బాలీవుడ్లో ఒక్కరు కూడా devara పాటలో ఉన్నంత అందంగా ఈమెని చూపించలేకపోయారు. ఈ సాంగ్ మీద ట్రోల్స్ వస్తున్నాయి కానీ జాన్వీని మాత్రం ఎవరూ ఏమీ అనట్లేదు. యూట్యూబ్లోనే ఈ రేంజ్ రెస్పాన్స్ వస్తుంది అంటే థియేటర్లో ఈ పాట చూసిన తర్వాత జాన్వీకి ఇంకెంతమంది ఫ్యాన్స్ అయిపోతారో.